ఈ దరిద్ర మోహల్ చూస్తే ఫోన్ పగలకుండా ఉంటుందా వదిలేదు చెప్పిన వాళ్ళు కూతురు అమ్ముడు పడ్డా అబ్బో నీ కూతురు పెద్ద ఫిగర్ మరి వాళ్ళు రాలిపోతాయే అదో నీ సంగతి ఇక్కడ కాదురా నీ బాబు దగ్గర తేలుస్తా పదండమ్మా ఊరుకుంటుంటే మరీ ఫేటరీ రా ఊరి మీద పెత్తనాలని అయిపోయా ఓహో మ్యాటర్ అంతా పోస్ట్ అయిపోయింది మంచిది ఇల్లు కళ్ళు మూసుకుని పాలు తాగుతూ నన్ను ఎవ్వరూ చూడట్లేదు అనుకుంటుందట తాగేసిన తర్వాత చూస్తే ఎంత చూడకపోతే ఎంత అనుకోలేదా పిల్లి జరిగితే రోగం కూడా సుఖంగా ఉంటుందట ఏమండి ఏంటండి ఏంటమ్మా ఫ్రూట్ ఫేషియలా అందం పెరుగుతుందని పదా అన్నం పెట్టు ఇటు తీసుకో అందర్లా కాదు నా కొడుకు వాడికి బుద్ధి పుట్టాలి మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా నేను చెప్పేది కూడా అదే ఏదైనా చేయగలిగే అడ్డదట్టిగా తిరుగుతున్నాడనే నా బాధ ఇదేంటి ఎన్నిసార్లు గుర్తొస్తుంది అది అసలు మన రేంజ్ ఫిగర్ కాదే ఇన్నిసార్లు ఎందుకు గుర్తొస్తుంది చూసేస్తే పోలా ఇప్పుడెలా అతన్ని చూసేది ఇక్కడ అల్లుడు అరే ఆడు మన అల్లుడు సీన్గా ఉన్నాడు అల్లుడు చేసి నేనైతే మీ ఆడాంట్రా మంటా మంట ఎవరైనా తలుపు తీయండి அப்பட கூட அலர்ஜி ஆத்தவன்ரா ఇలాంటి ఆపద సమయంలో ఆపద బాధంలో ఆదుకుంటావురా సీనిగా మరే తమరా చెయ్యి వదిలితే ఈ ఎపిసోడ్ కి చిన్న ఫినిషింగ్ టచ్ ఇస్తా ఇక్కడ ఉంటే మనల్ని ఇరికిచ్చి పడదా ఉన్నారు ఆల్రెడీ పారిపోదా నువ్వెందుకు వచ్చావో నాకు తెలియదు అనుకుంటున్నావా అది నా ఫ్రెండ్రా నానా ఊర్లోకి కొత్తగా వచ్చింది కదా లైన్ వేయడానికి వచ్చాడు అయ్యగారు అర్ధరాత్రి అప్పుడు గడ్డి మేడం అనుకుందంటే ఏదో అనుకున్నావు ఇదంతా పనేట్రా పని ఏట్రా చీనిగా ఊళ్ళో ఆడపిల్లల్ని బతకనేవా బతకనేవా చెప్పు రే ఇప్పుడు చెప్తున్నా వినరా సీనుగా దీన్నే కాదు ఇక దేన్ని కళ్ళెత్తి చూడాలన్నా భయపడేలా చేస్తాను చూడు ఇట్స్ మై ఓపెన్ ఛాలెంజ్ ఎన్ని చూడలేమనండి అల్లుడు వింటరా కోరికల పాసం తపస్సు చేసే ఋషులాగే పూజలో కూర్చున్నావురా తడిసిపోతుంది రా బాబాయి కాపేస్తావురా ప్రపంచంలో ఎవడైనా ఆకలిస్తే వాడు తింటారా ఇలా పక్కడికి తినిపించారా అల్లుడు అసలే పెళ్లి కావాల్సిన పిల్లాడిని పైగా చలికాలం ఏ నరమో పట్టిందనుకో సంసారానికి పనికి రాకుండా పోతానేమరా ఇప్పుడు మాత్రం పనికి వస్తాను అనుకుంటున్నావేంటి డైరెక్టర్ ఆ బా నీ సొల్లాప్ కంటిన్యూ చేయలేదు కౌంటింగ్ మళ్ళీ మొదట్ నుంచి వస్తుంది ఆ తర్వాత నీ ఇష్టం అన్ని ఫెసిలిటీస్ వద్దురారా బాబు కొడుకు కొడుకు నువ్వెక్కడ మాకు ఈ ఊళ్ళో ఉన్న రెండు గుళ్ళకి మా బాబే పూజారి ఇప్పుడు కానీ మా సడన్ గా ఎంత భక్తి పెరిగిపోయిందని డబ్బు కుక్కును గుండాకి చచ్చిపోతాడు తర్వాత ఊరు పురోహితం నాకు అప్ప అది నా వల్ల కాదురా నా కోసం నేను దండం పెట్టుకుంటే అది స్వార్థం అవుతుంది అదే నా కోసం మీరు దండం పెట్టుకుంటే అది త్యాగం అవుతుంది ఒక్క ఛాన్స్ ఇవ్వరా నా డైరెక్షన్ తెలితే ఎట్లాటో చూపిస్తా ఆ పిల్ల నీ చుట్టూ హచ్చుకోక పిల్లలా తిరిగేలా చేస్తాను అల్లుడు ఆ పిల్ల వచ్చేసిందిరా ఏం తేడా కొట్టదు కదా నన్ను నమ్ముకోబా హైదరాబాద్ నుంచి సీనియర్ మోస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ రప్పించే రే అల్లుడు జూనియర్ ఆర్టిస్ట్ అన్నాడు అదన్నాడు ఇప్పటి దగ్గర రాలేదేంటి చెప్పింది మొత్తం గుర్తుంది కదా ఎందుకు సార్ అది ఈ సీన్ లో నువ్వు బాగా చేసావు అనుకో నేను డైరెక్టర్ అవగానే నువ్వే హీరోయిన్ అమ్మాయి చూసింది అదేంటో ఈ ఊర్లో ఎవరికి కష్టాలు వచ్చినా నా దగ్గరికే వస్తున్నారు దేవుడు నా పైన ఇంత భారం ఎందుకు వేశాడు నాకు అర్థం కావట్లే ఒక ఈ ఊరేంటి అల్లుడు నీ చుట్టుపక్కల ఊర్లలో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా అందరు నీ దగ్గరకే వస్తున్నారు నీలాంటి వాడు నా అల్లుడు అవడం నా పూర్వజన్మ శుక్రతో అల్లుడు అసలు వీళ్ళు నా దగ్గర వచ్చేసారి ఆహ్ వచ్చేసారా మీరు అయ్యో ఎడవ కాండమ్మా మీకు ఏ ప్రాబ్లం ఉన్న చెప్పండి మా అల్లుడు ఇమ్మీడియట్ గా సాల్వ్ చేసేస్తాడు అమ్మా ఆ అల్లుడు వీళ్ళు ఏదో డైలాగ్ మర్చిపోయినట్టు ఉన్నారు నువ్వేదో ఒకటి నీకే కష్టం ఉన్నా నేను చూసుకుంటానమ్మా కొంచెం కోఆపరేట్ చెప్పు నీ ఉంటదమ్మా ఏంటి బుంటి మె చెయ్యేసి మాట్లాడుతున్నా ఓన్లీ ఎదురుగా నిలబడి మార్కాడడానికి వొక్కుకున్నా నేను ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ చేసేటప్పుడు మావాడు దండం కొంచెం ఓయ్ సీనియర్ జూనియర్ ఇంకా ముందు

ఈ ప్రపంచంలో మా నాన్న తప్ప ప్రతి నాన్న కూడా ఆడి కొడుకు ఫ్రెండ్స్ వాళ్ళైపోతున్నాడు అనుకుంటారు బావా ఒక రోజంతా సిరిగాడితో తిరుగు వాడు ఎంత సకల కళ వల్లప్పుడో తెలిసిపోద్దు ఇంకా ఏ అమ్మాయి అవజీవితం మనశ్శాంతిలా కూడా పోతుంది అల్లుడు ఇంటికి వెళ్తే ఏమో మీ నాన్న తొప్పేస్తున్నాడు ఈదిలోకి వస్తే ఏమో లిల్లీ ఎప్పుడు ఏ ట్విస్ట్ ఇస్తుందో అర్థం కావడం లేదు అందుకే దానికి సూపర్ ట్విస్ట్ ఇచ్చాను మామా రండి చూపిస్తాను ఇంకెంత దూరం నడవాలి నడవలేకపోతున్నా ఇంక నడవడం నా వల్ల కాదే బాబు ఈ ఊరు వచ్చిన దగ్గర నుంచి అయితే నడిపిస్తున్నా లేకపోతే పరిగెత్తిస్తున్నా ఏదో సజ్జనాడో కావాలని చేశాడు కొత్త టైర్లు పంచారు ఎందుకు అవుతా చెప్పు దీనికి మీకు ఎటువంటి సంబంధం లేదు కానీ నాకు దానికి చాలా లావాదేవీలు ఉన్నాయండి అసలే డైరెక్ట్ గా అడిగేస్తే ఎలా అండి ఆహ్ మాకు క్లారిటీ ఏడ్సావాలుగా అంటే మాట్లాడేది ఏమీ లేదు కదా మేము వెళ్ళొచ్చు కదా బా అంత కష్టపడి పంచర్ చేస్తే అంత సింపుల్ గా వదిలేసేవాటి బా అదేదో అడిగిందని మనమేదో చెప్పామనుకో దానికి నచ్చక జోడిచ్చి కొట్టిందనుకో తర్వాత మన తల తీసి ఆడి దీప్ పెట్టుకోవాల్సి వస్తుంది ఏంట్రా కళ్ళు కనిపించట్లేదా కాకులకి అనవసరంగా వాడుతూ ఎందుకు నాకు అవసరమే ఏ ఊరు వెళ్ళినా ఇలాంటి వాళ్ళు ఉండడం కామన్ ఇలాంటి చిన్న చిన్న విషయాల కోసం నువ్వు అనవసరంగా స్ట్రెస్ తీసుకోవద్దు నేను స్ట్రెస్ తీసుకునేది నీ వెంట పడుతున్నాడని కాదు మాకు మాకు పాత అకౌంట్స్ చాలా ఉన్నాయి పాత అకౌంటా పడితే తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటో ఆ చరిత్ర పుణ్యమాని సంవత్సరం పాటు స్కూల్ కి కూడా వెళ్ళలేదు పైగా ఇంట్లో వాళ్ళు అడ్డమైన చాకరీ చేయించారు తలుచుకుంటుంటేనే ఆ పేడ కంపు ఇప్పటికీ వస్తుంది చెప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇష్యూ లైట్ తీసుకో ఏంటి లైట్ తీసుకునేది నువ్వు వాడికి ఫ్రెండ్వా నాకు ఫ్రెండ్వా వాడికి సపోర్ట్ చేస్తున్నావు అమ్మ మహాతల్లి గుడికొచ్చి కూడా ఈ గొడవలని ఎందుకు పద పూజలు జయించి ఈ పూజలు చేయించి ఆ రోజు పడిపోద్ది ఈ రోజు పడిపోద్దని నా డబ్బులు ఖర్చు పెట్టి నా మందు తాగి అది ఊరు జనం ముందు నేను తలెత్తుకోకుండా చేస్తే పూజలు పునస్కారాలు చేసుకుంటాను

మధ్యాహ్నం పెళ్లి చూపులకి వెళ్ళాలంట అమ్మ అర్జెంట్ గా నేను తీసుకురామ్మను నేను మేకప్ చేసుకుని రెడీగా ఉంటాను వీడికి పెళ్లి చూపులు ఎక్కువ అనుకుంటే మేకప్ యూత్ యూత్ నాని ఇక్కడ వస్తే కొడతావు రాకపోతే చావు కొడతా సావ కొట్టడం కన్నా కొట్టించుకోవడం పెట్టరా నీకుంది అబ్బాయి అలా ముదురు బెండకాయలా ఉన్నాడు అంటే బెండకాయ తింటే తెలివితేటలు బాగా వస్తాయండి రేపు మీ కూతురు మా మాయం చేసుకుంటే తనకు కూడా అబ్బుతాయి మీ అమ్మాయి నాకు పిచ్చ పిచ్చగా నచ్చిందంటే మా ఫ్రెండ్ ఇందుకొంచెం తొందరగా ఉండవు వెళ్ళి కూతురు తలెత్తి చూసే లోపల అక్కడ వాళ్ళు ఓకే అనలేదనుకో చాలా తేడాలు వస్తాయి అనుభవం మీరు చెప్తున్నానురా విను ఓ మామా నేను సెట్ చేస్తా కదా నువ్వు ఓపిక పట్టు ఏవిటి బాబు అలా గుసగుసలాడుకుంటున్నారు అంటే మీ అమ్మాయి చాలా అందంగా ఉందని చెప్తున్నాడు తాతయ్య తాతయ్య మా మావయ్యకి మీరు మావయ్య అయితే మాకు తాతయ్యగా అయ్యేది అవునవును అవును పలహారాలు ఏమన్నా పుచ్చుకుంటారా కొంచెం ఆకలిస్తుందండి అందుకే తినేస్తున్నాం తిండి ఎంతైనా తినచ్చు కానీ తాగకూడదు ఏంటండి మంచి కాదు బాబు మందు మా కుటుంబంలో మా తండ్రులు మా తాతలు మా ముత్తాతలు కూడా మద్యపానం మీద పోరాటం చేసిన వాళ్ళే అందుకే మద్యం తాగిన వాళ్ళన్నా మద్యం వాసన చిరాకు బాబు మా మాయ కూడా అంతేనండి ఈ వీధిలో ఎవరైనా మందు తాగుతున్నారనుకో ఆ పక్క వీధి నుంచో ఈ పక్క వీధి నుంచో వెళ్ళిపోతారు అంత దూరం మందు మా మాయా కావాలి బాబు మాకు అందుకే వయసు వేరియేషన్ ఉన్నా ఇలాంటి అల్లుడి కోసమే ఎదురు చూసాం ఎంతైనా మేము అదృష్టవంతులు ఏమండి మంచి నీళ్ళు చాలా చప్పగా ఉన్నాయి కూల్ డ్రింక్స్ ఏమైనా తెప్పిస్తారా ఏం బాబు మీరు మందు కొడతారా అలవాట్లో పొరపాటు అండి కమోష్ కమోష్ అసలు పెళ్లి ఎందుకు కావట్లేదు తెలుసా ఎదవలతో తిరగబట్టి మా నేను చెప్పేది మీ జట్టు ఈ రోజు నుంచి కట్ట ముసలాడా యూత్ ఇక్కడ నువ్వు ఇప్పటిక వంద పెళ్లి చూపులు చూసుంటావా అయితే ఇన్ని సంబంధంలో ఏ ఒక్కటి కుదరలేదంటే ఏదో ఒక లాజిక్ ఉండాలి కదా ఉండాలనుకో ఇప్పుడు లైన్ లోకి వచ్చావు ఇంతకాలం నీకు తెలియని ఒక బ్రహ్మరాశి అని చెప్తా వినుకో బ్రహ్మరాశి అది మా నీ లైఫ్ కి లవ్ మ్యారేజ్ రాసి పెట్టుంటే అరేంజ్ మ్యారేజ్ ఎలా సెట్ అవుద్ది అలుడు మళ్ళీ నన్ను ఏమీ మడచోయట్లేదు కదా అరేయ్ నిన్న మా గురుగారు ఏం చెప్పారు ఆ ఏం చెప్పారు ఏం చెప్పారు ఆ ఏం చెప్పారురా అదేరా నాని నాని మా కచ్చితరంలో లవ్ మ్యారేజ్ సెట్ అవుతుంది చెప్పలే ఆహా చెప్పాడు కానీ రాత్రి క్వార్టర్ కొట్టినప్పుడు మ్యాటర్ మర్చిపోయాను అలా మీరు నన్ను మరీ మోసేస్తున్నారురా మోసే అంత కట్ అవటమా అనేది అయిన అలుడు ఇప్పటికి నన్ను ప్రేమించే యూత్ బేబీ ఎవరు దొరుకుతారు దొరుకుతారా

ఈ రోజు నుంచి మీ లిల్లి అత్త మీరేం అనకూడదు ఈ రోజు నుంచి లిల్లి మనకు అత్త పదండి తాగండ్రా తాగండి ఎవరైనా ఎంతైనా తాగండి తాగినోడికి తాగినంత ఒరే రాసిగా ఎంత బలవంతం పెట్టినా ఒక్క బీరు కొనిచ్చేవాడు కదా ఇప్పుడేంట్రా సడన్ గా బీర్స్ చీర్స్ మాకు తెలియకుండా ఓపెనింగ్ సెరమనీ చేసేదంట ఎక్కడన్నా అదేం కాదు అరెకరం పొలం కొండ మా గురుగారి గారి దైతు అరెకరం కొండానికి నీ దగ్గర డబ్బులు ఎక్కడ అంత గురువు గారి దయ ఎకరం గట్టి కింద అమ్మాను అరెకరం మెట్టి మీద ఏంటమ్మా చిలక రాజా ఎక్కరో అమ్మి అరెకరం కొన్నావా మా ఇలాంటి వాళ్ళే వజ్రాలమ్మి గురుగారు గురుగారు అంటావు గురుదర్ లేదురా అయితే ఇప్పుడు ఇచ్చేద్దాం రే నీతో అరేకరం కొనిచ్చినందుకు ఆనందంలో మందు కొట్టాం నీతో ఏకరం అమ్మించినందుకు ఆవేశం లాంటి కొట్టాలా లేదా కూడదా మీరు ఏదైనా చెప్పండి మా గురుగారు ఏం చేసినా లోక్ కోసం చేస్తాడు అబ్బా పవన్ కళ్యాణ్ కోసం చేసినట్టు చెప్పావు నీ గురువు కళ్యాణం మేము చేస్తాం కదా చెప్పేది మా నువ్వు అన్నాడు మా ప్లీజ్ మా పెద్దోడు చా గురుగారంటే ఫోన్ ఎత్తట్లేదు లో పెట్టాడా మూత్రానికి వెళ్ళడా ఒరే ఆగనిరా అంతా నా పద్యాపారం ఓ నమశివ జీవితం ఎంతో ఆనందమైనది ఎంత సంతోషపడితే అంత సుఖాన్ని ఇస్తుంది అంతా నా పద్యాపర్ సుఖానికే సంతోషానికి తేడా ఏంటి గురువు గారు అలా ఎవర్ని పడితే వాళ్ళని అడగకూడదమ్మా సుఖం గురించి తెలుసుకోవాలంటే నీ భర్తని అడగాలి సంతోషం గురించి తెలుసుకోవాలంటే నీ కొడుకుని అడగాలి సంతోషానికి ప్రశాంతతకి తేడా ఏంటి గురువు గారు అడగంగానే ఆధార్ కార్డు పెట్టుకుని కోటి రూపాయలు అప్పిస్తే సంతోషంగా ఉంటుంది అదే అప్పు తిరిగి ఇవ్వకుండా ఐపీ పెట్టి ఎగ్గొడితే ప్రశాంతంగా ఉంటుంది అంత నా పత్యాపారం సంబోధన ఒరే రాంబాబు మిత్రులు నీకు ఇక్కడ శత్రువులు అంతా ఒకటే నాయన నా పత్యాపారం

ఏమిటా మాట్లా ఇప్పుడే వచ్చి కూర్చో ఉన్నాం మళ్ళీ పడుకుంటానంటా ఏంట్రా రానా సోడ కలిపితే రాంటాడేంట్రా రే దరిద్రుడా బాచ్లో భావం గాడి తొప్పుతుంది అయినా బయలుదేరాలి దళితుడా ఏం పిల్ల మనిషిండ్రార్రాన్ని కాదురా దళితుడ పార్టీ